చూడు, మొన్న ఎక్కడమ్మది, ఎక్కడ కర్నూలు దగ్గరనా బస్సు కాలిపోయింది, కాలిపోయారట మొత్తం. ఒక తల్లి తన బిడ్డకి ఏం కాకూడదనట బిడ్డను కౌగిట్లో పట్టుకొని అట్లా బంధించిందట. కానీ అందరూ కాలిపోయారు, ముద్దులు అయిపోయారట. వాళ్ళు అనుకుంటారా కాలిపోతామని? చెప్పండి అబ్బరం గారు, వాళ్ళు అనుకున్నారా? వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? వాళ్ళు దీపావళికి వచ్చి ఇంటికి జాబ్స్కి వెళ్ళిపోతున్నారట. యవన పిల్లలు కాలేజ్ క్యాంపస్కి వెళ్ళిపోతున్నారట. వాళ్ళు ఉద్యోగాలు చేసే స్థలాలకు వెళ్తున్నారట. దీపావళి సంతోషంగా కుటుంబాలతో ఆనందించారు. దీపావళి సెలవులు అయిపోయిన తర్వాత ప్రయాణిస్తున్నారు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలని. వాళ్ళు అనుకున్నారు ఉదయకాలం దిగ్గానే మా ఆఫీస్కి వెళ్ళిపోవాలని. వాళ్ళు ఎన్నో ఊహించుకున్నారు. కానీ అవన్నీ ఏమైపోయాయంటే కుప్పకూలిపోయాయి, శాశ్వతంగా కాలిపోయారు. ఈ లోకం నుంచి దూరం అయిపోయారు, లోకంలో మర్చిపోయేలా భయంకరమైనటువంటి జీవితం. ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఈ ప్రసంగం ప్రకటిస్తూ నేను చనిపోవచ్చేమో, ఈ ప్రసంగం వింటూ నువ్వు చనిపోవచ్చేమో. జీవితం ఎవరితో శాశ్వతంగా ఉండదు. ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. నీ ప్రాణం ఉండగానే ఒక్కసారి దేవుని వైపు చూసి నీ జీవితాన్ని చక్కపరుచుకో. లోకం కోసం పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిన వాళ్ళు చనిపోయారు. లోకాన్ని సంపాదించుకోవాలని ఆశపడి ఓ పోరాడాడు, 20 సంవత్సరాలు వేటాడాడండి. బైబిల్ చదువుతుంటే 20 సంవత్సరాలు అంటే ఎండకి ఎండిపోయాడట, వానకు తడిచాడట, చలి కొనికాడట. 20 సంవత్సరాలు ప్రయాసపడ్డాను, ప్రయాసపడ్డాను. ఆ ప్రయాసం ఒకరోజు బేతేలు, ఆ బేతేలు స్థలము దగ్గర యాకోబు ఏం చేస్తాడో తెలుసా? భార్యలను, బిడ్డలను, సంపాదనను అందటిని వెనక్కి పంపించి ఒక్కడే మిగిలిపోయాడండి. ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, పిల్లలు, ఆస్తి, గొర్రెలు, ఎడ్లు, మేకలు ఎన్ని ఉన్నాయో వీటి కోసం 20 సంవత్సరాలు ప్రయాసపడ్డాడు. అబద్ధాలు ఆడాడు, మోసం చేశాడు. నువ్వెవరెవరా అంటే నేను ఏశావుని అబద్ధం ఆడాడు. అన్ని అబద్ధాలు చెప్పినటువంటి ఒక వ్యక్తి వేటి కోసం పోరాడాడు, వేటి కోసం ప్రాకులాడాడో అన్నీ సంపాదించుకున్న తర్వాత అనిపించింది, చి ఏముంది ఇందులో అనుకున్నాడు. భార్యలు అంటాడు మీరు వెళ్ళిపోండి అంటున్నాడు, పిల్లలు అంటున్నాడు మీరు వెళ్ళిపోండి అంటున్నాడు, ఆస్తులు తీసుకు వెళ్ళిపోండి. అదేంటి అదేంటి డాడీ, ఎలా వెళ్ళిపోండి, ఏమండి ఏంటండి ఒక్కరు ఉంటున్నారా? ఒక్కడే ఉంటా, నాకు ఎవరొద్దు పోండి. ఒక్కడే మిగిలిపోయాడు. అన్నిటిని వదిలేసి, సంపాదించిన అన్ని వదిలేసి దేవుడు ప్రత్యక్షత ఇచ్చాడు. యాకోబు 20 సంవత్సరాలు అబద్ధాలు సంపాదించి నేను వదిలేసేవేంటి అన్నాడు.
అవి కాదు ముఖ్యం, నువ్వని తెలుసుకున్నాను అన్నాడు. హల్లెలూయా. నువ్వని తెలుసుకున్నాను, అందుకని అవి నాకు వద్దు. దేనికోసం నీ ప్రాకులాట? దేనికోసం మందిరాన్ని వదిలిపెట్టి వెళ్ళావు? దేనికోసం చర్చిని విడిచిపెట్టి వెళ్ళావు? దేనికోసం సంఘాన్ని వదులుకొని వెళ్ళావు? దేనికోసం సహవాసాన్ని వదులుకొని వెళ్ళావు? ఇక్కడ నీ ఆట సాగదనా? ఇక్కడ నీ కార్యకలాపాలు జరగవనా? ఇక్కడ లోక సంబంధమైన పనులు జరగవనా? దేనికోసం ప్రాకులాడుతున్నావు? దేనికోసం నువ్వు పరుగులెడుతున్నావు? పరుగులెత్తి పరుగులెత్తిన వాళ్ళు చాలామంది లోకంలో కలిసిపోయారు, కనుమరుగైపోయారు, శాపగ్రస్తులయ్యారు, నరకానికి వెళ్ళారు. అందుకని అవి నీకొద్దు. నీకు దేవుని చూడాలని ఆశ, దేవుని కలుసుకోవాలి తపన నీ హృదయంలో ఉండాలి.